నమస్తే మిత్రులారా, ప్రస్తుతము సమాజం రెండు వర్గాలుగా విభజన చెందింది. ఒకటి ఉన్నత వర్గం, రెండు లేని వర్గం, నిమ్న వర్గం, సంపన్న శ్రేణి, నిమ్న శ్రేణి. అంటే మానవత్వం కంటే డబ్బే ప్రధానం, మనసుల కంటే డబ్బే ప్రధానం. పెద్ద పెద్ద మేడల పక్కనే మురికివాడలు, దొరల హోరు ఒకవైపు ఉంటే అణచబడిన పేదోళ్ళు ఆకలి మంటలు ఒకవైపు. ఈ విధంగా రాజ్యము డబ్బు ఉన్నోడు, డబ్బు లేనోళ్ళు అనే రెండు వర్గాలుగా ఉన్నది. అంటే జనాలు కూడా ఇప్పుడు ఉన్న సమాజం కూడా డబ్బున్నోడితోనే స్నేహం చేస్తుంది, డబ్బు లేనోళ్లతో స్నేహం చేయట్లేదు. ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువ ఉంటే వాళ్ళని ఎక్కువ స్నేహం చేయడం, వాళ్ళతోనే ఎక్కువసేపు గడపడం, వాళ్ళతోనే ఉండడం. మరి నువ్వు ఎంత సబ్జెక్ట్ ఉండి ఎంత చదివినా, దాదాపు పిహెచ్డీలు చేసినా, ప్రొఫెసర్ అయినా, నీకు ఎంత చదువున్నా డబ్బు సంపాదించకపోతే సమాజం కూడా చిన్న చూపే చూస్తుంది. మరి పాట రూపంలో ఒక చిన్న మరి మీకు చెప్తాను మిత్రులారా. మరి కలిగినోళ్ళ కలికి మేడా మేడ ఎదుటే మురికివాడ, కలిగినోళ్ళ కలికి మేడా మేడ ఎదుటే మురికివాడ, కారులో నా దొరల హోరు కాలి కడుపుతో తిరుగునొకరు, కారులో నా దొరల హోరు కాలి కడుపుతో తిరుగునొకరు. ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదలా కలిపోరు, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదలా కలిపోరు. రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే, చూడవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట చూడవే అమ్మా. కారులో నా దొరల హోరు కాలి కడుపుతో తిరుగునొకరు, కారులో నా దొరల హోరు కాలి కడుపుతో తిరుగునొకరు. ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదలా కలిపోరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
నేనడిగితే ఎన్కౌంటరు, ప్రశ్నిస్తే నేనడిగితే ఎన్కౌంటరు, మీరడిగితే ఏమంటారు? దొరలు, డబ్బున్నోళ్ళు. ఒక పేదలు ప్రశ్నిస్తే కేసులు, ఎన్కౌంటర్లు. అదే దొరలు ప్రశ్నిస్తే ఏం ఉండదు. అందుకనే నేనడిగితే ఎన్కౌంటరు, మేమడిగితే ఎన్కౌంటరు, మీరడిగితే ఏమంటారు? అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. Thank you మిత్రులారా.